తరాలుగా సామాజిక అంటరానితనానికి గురవుతున్న గిరిజనులకు ప్రభుత్వం పక్కా గృహాలను నిర్మించాల్సిన ఆవశ్యకత ఉందని స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజు అభిప్రాయపడ్డారు. పట్టణంలోని మూడు కాల్వల గట్లపై నివసిస్తోన్న గిరిజనులకు for the least of them స్వచ్ఛంద సేవా సంస్థ తరపున సోమవారం దుప్పట్లను సంస్థ నిర్వాహకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా పంపిణీ చేశారు. వారికి ప్రభుత్వం పక్కా ఇళ్లను నిర్మించాల్సి ఉందన్నారు. ఇందుకోసం tenali మండల పరిధిలో జీవిస్తోన్న నిరుపేద గిరిజనుల వివరాలను తమ సేవా సంస్థ వాలంటీర్లు సేకరించి ఆధార్, రేషన్ కార్డు, పక్కా గృహాల మంజూరు కోసం సంబంధిత అధికారులు అందజేస్తారని తెలిపారు. రెవెన్యూ, గృహ నిర్మాణ సంస్థ అధికారులు ఈ జాబితాను పరిశీలించిన అనంతరం ఆధార్, రేషన్ కార్డులను మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేశామని తెలిపారు. ఈ అంశాన్ని tenali ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకువెళతానని వివరించారు. వీరితో సంస్థ డైరెక్టర్ రావూరి సురేష్ బాబు, వాలంటీర్లు పాల్గొన్నారు.
సమాజానికి దూరంగా కాలువ కట్టుల మీద నివసిస్తున్నారు. పాములు పుట్టల పక్కన నివసిస్తున్నారు. గ్రామ పులిమేరల్లో నివసిస్తున్నారు. ఫుట్పాత్ల మీద నివసించే గిరిజనులు ఈ రోజుకి కూడా సామాజిక అంటరానితనకే తనానికి గురయ్యారని చెప్పచ్చు. దానికి కారణం ఏంటంటే, ఇప్పటికి కూడా ఎక్కడైనా పెళ్ళిళ్ళు జరుగుతుంటే వాళ్ళు ఇస్త్రాకులు పారేస్తే ఆ పారేసిన ఇస్త్రాకుల్లో ఉన్న అన్నాన్ని తీసుకుని ఈ గిరిజనులు తింటుంటారు. రోజు రోడ్ల మీదకి వచ్చి తాగేసిన వాటర్ బాటిల్స్, చిత్తు కాగితాలు అమ్ముకుని ఏదో విధంగా బతుకుతూ ఉన్నారు. వీళ్ళని అసలు ఎందుకింత సామాజిక కట్టుబాట్లకి, సామాజిక దురాచారాలకి అనువుగా ఊరికి దూరంగా ఉన్నారు? వీళ్ళు ఇలా స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఇలా ఇంత దయనీయంగా బ్రతకటం, ఈ రోజుకి కాలువగట్ల మీద, పాములు పుట్టల మీద నిలవ బ్రతకటానికి గల కారణం చూస్తుంటే ఇది సామాజిక అంటరానితనంగా పరిగణించడానికి వీల్లేదా? ఇది సాంఘిక దురాచారాలకి పరాకాష్ట అనుకోవటానికి వీల్లేదా? వివక్షతకే వీళ్ళే చిరునామా అంటానికి వీల్లేదా? ఒకసారి ఆలోచించండి. మనసుంటే వాళ్ళ బతుకులు బాగు చేయటానికి ప్రయత్నం చేయమని ప్రభుత్వాన్ని, అధికారుల్ని చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నా, వేడుకుంటున్నా.